ఈ P4 అనేది మంచి పథకం, అంటే ఎప్పటి నుంచో ఉన్నది, మళ్ళీ ఆయన తీసుకొచ్చారు.
అవును.
ఆయన మీద బాగా ప్రెజర్ ఉన్న అంటే పథకం కాదు, ఇలాంటి సిస్టమ్ వ్యవస్థ అనేది గ్రామీణ వాతావరణంలో చదువుకున్న లేదంటే ఆర్థికంగా వ్యవస్థీకృతంగా లేదు.
అంటే ఎప్పటి నుంచో పథకం లేదు, ఈ సిస్టమ్ వ్యవస్థీకృతంగా లేదు,
దాన్ని ఇప్పుడు ఈయన కృతంగా తీసుకొచ్చి అలా అంటే మీరు చారిటీ వర్క్స్ కూడా చాలా చేస్తూ ఉంటారు, దాన్ని కూడా పెద్ద ఎత్తున కంటిన్యూటీ చేస్తూ ఉన్నారు.
ఒక వ్యవస్థీకృతంగా దీన్ని తీసుకొచ్చారు. అవును సార్.
ఏంటి ఇన్స్పిరేషన్?
అంటే ఇదేంటంటే అండి, మా తాతగారి నుంచి సోషలిస్టు భావజాలంలో నుంచి వచ్చినటువంటి కుటుంబ నేపథ్యం మాది. ఆ నేపథ్యంలోనే మా తాతగారు మరి 10-15 సంవత్సరాలు ఇక్కడ సర్పంచ్గా పనిచేశారు. సోషలిస్ట్ పార్టీ అంటే తెలుగుదేశం ఏర్పడక ముందే ప్రెసిడెంట్గా ఉండి వారి వర్గాన్ని మొత్తాన్ని తెలుగుదేశంలో చేర్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా వ్యక్తిగతంగా కుటుంబ పరంగా కష్టాలు వచ్చినా కానీ మేము పార్టీని విడిపోకుండా పార్టీలోనే ఉంటా, మేము మా యొక్క పార్టీకి అండదండలుగా ఉంటూ పార్టీలోనే కొనసాగుతూ మాకు చేతైనటువంటి సహాయ సహకారాలు మా తాతగారు, మా తల్లిగారు, ఆ తర్వాత నేను కంటిన్యూ చేయటం జరిగింది. ఈ కంటిన్యూషన్లో మేము అనేక ఆర్థిక భారాలు, ఇబ్బందులకు కూడా గురవుతూనే ఉంటాం.
అవును ఉంటారు.
అయినా కూడా ఆర్థిక భారాలు, ఇబ్బందులకు గురైనా కూడా వాటన్నిటిని తట్టుకొని నిలబడి ముందు తీసుకెళ్తా ఉన్నాం ఈ కార్యక్రమాలన్నీ. అయితే చంద్రబాబు నాయుడు గారు రాజధాని చేసినాక ఇంకొంచెం వెసులుబాటు ఎక్కువైంది. వెసులుబాటుతో పాటు ధైర్యం పెరిగింది. ఏం పర్లేదు, మనం ఎంత ఖర్చు పెట్టినా, అంటే ఎంత అంటే భారీ స్థాయిలో అని కాదు, అంటే నా చుట్టుపక్కల ప్రాంతంలో నా చుట్టుపక్కల ఉన్న ఆర్థిక వెసులుబాటు ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే నా స్థాయి చాలా తక్కువైనా కూడా నా స్థాయికి మించినటువంటి చారిటీసు కార్యక్రమాలు చేస్తా ముందుకెళ్తా ఉన్నాం.
కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల ద్వారా అందరికీ అంటే మీరిచ్చే చిరు సహాయం వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడే విధంగానే ఉంటాయి కదండి.
దానిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. అవునండి. మరి నేనేంటంటే కొన్ని సెలెక్ట్ చేసుకుంటామండి. వాటిల్లో ఏమన్నా ఇంకా బెటర్గా ఉంటే మార్చుకుంటా ఉంటాం. గత ప్రభుత్వం కాలంలో అంతకుముందు కూడా మన పేదలందరికి కూడా డిసెంబర్ రోజు అంటే డిసెంబర్ 25 వారికి సంబంధించిన పండగ, వారు ఇష్టపడే పండగ కాబట్టి ఆ పండగ రోజు వృద్ధులందరికీ బట్టలు, దుప్పట్లు, అందరికి ఒక కిట్ ఇచ్చేవాడిని. పిలిచి ఒక చోటకి అందరికి మంచి
అంటే అప్పుడు బాబు గారు ఉన్న టైంలో ఆయన ఇచ్చారు.
అవునండి, నేను కూడా ఇచ్చేవాడిని అండి.
ఆహా, మీరు కూడా ఇచ్చారు.
మేము మొత్తం కిట్ ఇచ్చేవాడిని. అట్లా రంజాన్కి మంచి బాస్మతి రైస్, మంచి సేమియా, నెయ్యి, జీడిపప్పు వీటితో ఒక కిట్ ఇచ్చేవాడిని ఫ్యామిలీకి. ఇలా కొన్ని సంవత్సరాల పాటు ఇచ్చాను. ఇవి అప్పుడు వరకే ఉపయోగపడుతున్నాయి.
అవును, వినియోగించుకోవడం వరకే.
వీటిని ఇంకా బెటరైజ్ చేస్తే ఎలా ఉంటుంది, కొంతమంది స్కూల్కి బ్యాగులు ఇవ్వటం ఇట్లా ఇస్తాం. దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు అయితే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా భారీ స్థాయిలోనే నాకున్న దానిలో నేను ఒక చెప్పుకోదగ్గ మొత్తంలో ఏర్పాటు చేస్తూనే ఉంటానండి.
హ్మ్.
నాకు అదొక ఇష్టం దైవ కార్యక్రమాల మీద.
హ్మ్. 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 హ్మ్.
వాటితో పాటు స్కూల్స్లో బ్యాగులు ఇవ్వటం అని ఇంకా అనేక రకాల కార్యక్రమాలు చేస్తాం, చర్చిలకు కానీ ఇవన్నీ చేసాం.
హ్మ్. హ్మ్.
కానీ నాకు తర్వాత తర్వాత ఏమనిపించిందంటే, మనం ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో మార్పు వచ్చింది. రైతు కూలీలుగా ఉండేవాళ్ళు వీళ్ళు ఇప్పుడు రైతు కూలీలుగా ఇక్కడ వ్యవసాయం లేదు.
హ్మ్. హ్మ్.
వారి జీవనోపాధికి ఇక్కడ కొంతమంది వ్యక్తులు వస్తున్నారు, చాలామంది అంటే 30,000 మంది ఇక్కడ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
High court employees, secretary employees చాలామంది ఉంటున్నారు, రకరకాలుగా ఉంటున్నారు.
అవును. అవును.
వీళ్ళందరికీ అవసరాలు ఉంటాయి.
ఏదో ఒక అవసరాలు ఉంటాయిగా.
ఈ అవసరాలకి వీళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసుకుంటారు.
హ్మ్.
టిఫిన్ బళ్ళు నడుపుతుంటారు, ఫ్రూట్స్ అమ్ముతారు, కూరగాయలు అమ్ముతారు, మరి ఇస్త్రీ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా అనేకమైన చిన్న సన్నకారుగా ఉన్నటువంటి వ్యక్తులు చేసేటటువంటి అవసరాలకి ఏదైనా వస్తువు రూపేణా ఇస్తే వాళ్ళకి కొన్ని సంవత్సరాల పాటు, అంటే జీవితకాలం అదేం ఉపయోగపడదు, కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు కొంత ఉపయోగపడిద్దనే ఉద్దేశంతో నేనేం చేశానంటే ఈ ఇస్త్రీ బండ్లు ఇవ్వటం, టిఫిన్ బండ్లు ఇవ్వటం, ఫ్రూట్స్ కూరగాయలు అమ్మే బండ్లు ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఒక సంవత్సరం నుంచి చేస్తున్నానండి.
హ్మ్. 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 అదేలెండి. కొంతవరకు వాళ్ళు ఎదిగేంత వరకు. హ్మ్. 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 హ్మ్.
వాటిలో భాగంగా సుమారుగా ₹1 కోటి పైన ఖర్చు పెట్టి మన నారా లోకేష్ గారి స్ఫూర్తితో అని చెప్పి మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి ఫోటోతో, చంద్రబాబు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో అవన్నీ పెట్టి, అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే మనకంత ఆర్థిక వెసులుబాటు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారి మూలాన వచ్చిందనే ఉద్దేశంతో ఏదో నా ఫోటోలు మా ఫ్యామిలీ ఫొటోస్ వేసుకోకుండా కేవలం నేను వారి ఫోటోలు వేసి నేను అన్ని రకాలుగా పార్టీకి మైలేజ్ అవనివ్వండి, లేకపోతే వారి యొక్క విధానాల మూలాన నేను ఇది చేయగలుగుతున్నానని నేను నా మనసులో అభిప్రాయం అవనండి, ఆ మూలాన నేను ఇలా మాత్రమే ఇస్తున్నానండి.
హ్మ్. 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 దాంతో పాటుగా హ్మ్. ఇదంతా హ్మ్. హ్మ్. పార్టీకి మైలేజ్ కూడా తీసుకొచ్చేవి. ఆ! అదేలెండి. హ్మ్. వాళ్ళ మీద ఇష్టం. ఎదిగాను. ఆత్మతృప్తి. హుహు.
అలా సుమారుగా మా మండలంలో అన్ని గ్రామాల్లో అందజేయటం జరిగింది.
అన్ని గ్రామాలు. అంటే ఇన్‌స్పిరేషన్ అయితే వీళ్ళే.
అవునండి.
ఏదోటి చేయాలి. అలాగే మీ కుటుంబం ఫస్ట్ నుంచి కూడా ఈ సేవా రంగంలో ఉన్నారు కాబట్టి అది కంటిన్యూ.
మా కుటుంబ నేపథ్యం ఫస్ట్ నుంచి కూడా అలానే ఉంది.
ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం యాడ్ అయింది.
దానికి తోడు తెలుగుదేశం పార్టీ మాకు యాడ్ అయింది.
ఓవరాల్
తెలుగుదేశం పార్టీ బాబు గారి విధానం, నా ఎన్టీఆర్ గారి విధానం కూడా మనకు తెలుసు కదా.
అదే కాబట్టి.
తర్వాత లోకేష్ గారు కూడా ఇక్కడ చేస్తున్నాయని మనం చూస్తున్నాం కదండి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్తాం.